ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, శ్రీరామకృష్ణ కథామృతంలో అవతార పురుషుడైన రామకృష్ణుల వారు సాధారణమైనటువంటి సాధకునిలా అనేక సాధనలు చేశారు. వారు సాధనలు చేయడంలో ఉద్దేశం ఏంటంటే మనలాంటి వారికి ఒక మార్గం చూపించడానికి. వారు చెప్పిన పద్ధతుల్లో, వారు చేసిన పద్ధతుల్లో సాధనలు చేస్తే చాలు, తప్పకుండా తరిస్తాం. ముఖ్యంగా భక్తి మార్గం వారు చూపించినటువంటి సాధనలు చాలా గొప్పవి. ఆయన మహేంద్రనాథ్ గుప్తతో ఇంకా ఇలా చెప్తూ ఉన్నాడు, అసలు విషయం ఏమిటంటే భగవంతుణ్ణి యథార్థంగా ప్రేమించాలి. అంటే కపటంతోటో లౌక్యంతోటో కాదు, యథార్థంగా ప్రేమించాలంటే భగవంతుడు అంటే నాకు నిజంగా ప్రేమ. మనం రాస్తూ ఉంటాం, పుస్తకాలు రాస్తూ ఉంటాం, ఊహించి ఊహించి ఆలోచించి ఆలోచించి భగవంతుడిని అలా ప్రేమించాలి ఇలా ప్రేమించాలని ఎక్కడెక్కడో చదివిన పుస్తకాల్లో ఉన్న విషయాలన్నీ జ్ఞాపకం చేసుకుని, ఎవరెవరో మహాత్ములు చెప్పిన సత్సంగాల్లో ఉన్న విషయాలన్నీ తెలుసుకొని రాసేస్తూ ఉంటాం అన్నమాట. నిజానికి మనం రాసిన దాంట్లో ఒక్కదాన్ని కూడా మనం ఆ స్థాయిలో భగవంతుని ప్రేమించట్లేదు అని మనకు తెలుసు. అవి కాదు, అలాంటివి కాదు. యథార్థంగా నీ పెన్ను నుంచి, నీ మనసులో నుంచి ఏ వాక్యమైతే అక్కడ వచ్చిందో అది నువ్వు ఖచ్చితంగా ఆచరించిందైతేనే అది నీకు ఫలవంతం అవుతుంది. లేకపోతే ఉట్టిదే ఎందుకు, జనాలు మోసం చేయడానికి కాకపోతే. యథార్థంగా ప్రేమించాలి, కపటత్వంతో కాదు, ఇతరులకు చెప్పడానికి కాదు, స్వార్థంతో కాదు, నలుగురు మనని భక్తుడు అనుకోవాలని కాదు. తల్లి తన బిడ్డని ఎలా ప్రేమిస్తుందో, పతివ్రత అయిన భార్య భర్తని ఎలా ప్రేమిస్తుందో, ప్రాపంచికుడు భోగాలను ఎలా ప్రేమిస్తాడో అలాగే భగవంతుని ప్రేమించాలి. ఈ ముగ్గురు వ్యక్తుల ప్రేమ, ఈ మూడు ఆకర్షణలు ఒక్కచోట చేరిస్తే ఎంత అవుతుందో అంత పరిమాణాన్ని భగవంతుడికి ఇవ్వగలిగితే ఆయన దర్శనం లభిస్తుంది. తల్లి బిడ్డను ప్రేమిస్తుంది, ఏ స్వార్థం లేకుండా ప్రేమిస్తుంది, మలమూత్రాలను నవ్వుతూ తీసేస్తుంది, ఆనందంగా తీసేస్తుంది. ఒక పతివ్రత భర్తను ప్రేమిస్తుంది, సేవలు చేస్తుంది, నిస్వార్థంగా చేస్తుంది, భక్తి శ్రద్ధలతో చేస్తుంది. అది తన భాగ్యంగా భావించి చేస్తుంది భర్తకు భార్య. అలాగే లౌకికుడు ఉన్నాడు, వాడు ఇండ్లు కట్టుకుంటాడు, పొలాలు కొంటాడు, ఆస్తులు కొంటాడు, పదవులు సంపాదించుకుంటాడు, ఎంతో ఇష్టపడి చేస్తాడు ఇవన్నీ. ఇంట్లో రకరకాల వస్తువులు కొనుక్కుంటాడు, వాటి చూసి ఆనందిస్తుంటాడు చాలా ఇష్టపడి. ఈ మూడు రకాల ప్రేమలు ఒక్కచోట కలిపితే ఎంత ప్రేమ అవుతుందో అంత ప్రేమను భగవంతుని మీద చూపించగలిగితే దర్శనమిస్తాడు. చెప్పేశాడు, చేయవలసింది మనమే.
లౌకిక విషయాల్ని, ధనాన్ని, కీర్తిని, స్త్రీని బాగా ఇష్టపడేవాడు ఉంటాడు కదా, ఎంత ఇష్టమో ఒకసారి గుర్తుపెట్టుకో. స్త్రీని ఇష్టపడేవాడు ఇక ఆ స్త్రీ లేకపోతే జీవితం వృధా, అసలు ఎందుకు ఈ జీవితం ఒక జీవితమేనా అనుకుంటాడు. అలా నువ్వు బాబా లేకపోతే ఈ జీవితం ఒక జీవితమేనా అని ఎప్పుడైనా అనుకున్నావా? ప్రపంచంలో ఆస్తిపాస్తులు సంపాదించుకోకపోతే, అధికారం లేకపోతే, ఇంద్రియ సుఖాలు అనుభవించకపోతే ఒక జీవితమేనా? వాటి కోసమే కదా మనం జీవించాలి, వాటి కోసమే కదా ఎక్కడికెక్కడికో పరిగెడుతున్నాం అన్నీ విడిచి. భగవంతుడి కోసం అన్నీ విడిచి రాగలవా? అమెరికాలో, కెనడాలకు వెళ్ళిపోతున్నాం, తల్లిదండ్రులు వదిలిపెట్టి, పుట్టిన భూమిని వదిలిపెట్టి, అన్నీ వదిలిపెట్టి. భగవంతుడి కోసం అన్నీ వదిలిపెట్టి పోగలవా? ఎవరైనా పోతున్నారా అటు? అలాగే పతివ్రత, భర్తే ప్రాణం. ఇంకా భర్త లేకపోతే జీవితం వృధా, భర్త సేవ లేకపోతే ఈ జీవితం వృధా. భర్త తిన్నాకే తింటుంది, భర్త పడుకున్నాక పడుకుంటుంది. ఏదైనా భర్త ఆనందిస్తే తను ఆనందిస్తుంది, భర్త బాధపడితే తను బాధపడుతుంది. కలలో కూడా తన వలన భర్తకు బాధ కలగకుండా చూసుకుంటుంది. ఇలా ఎన్నో లక్షణాలు ఉంటాయి పతివ్రత లక్షణాలు. అలా నువ్వు నీ గురువును, నీ దైవాన్ని భావించగలుగుతున్నావా? ఈ మూడు కలిపితే అన్నాడు. ముందు ఇవన్నీ విచారించాలి. నేను లౌకికాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాను, ధనాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాను, స్త్రీని ఎంతగా ప్రేమిస్తున్నాను, లేదా బిడ్డల్ని ఎంతగా ప్రేమిస్తున్నాను. అసలు వీటిని ఏమీ నేను నాకు ప్రేమించట్లేదండి, వీటి మీద నాకు దేనికి ప్రేమ లేదండి, నీకు ఇంకా ప్రేమే లేదు, ఇక దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? కాబట్టి ఏదో ఒకటి ప్రేమించడం నేర్చుకుందాం ముందు. వ్యాకుల మనస్కుడవై ఆయన్ను ప్రార్థించాలి. ఎంతకాలమైంది బాబా, ఎంతకాలమైంది తండ్రి, ఎంతకాలమైందమ్మా, ఇంకా నీకు నా పైన దయ కలగలేదా అని విపరీతంగా అల్లాడిపోవాలి అంటాడు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటే ఎన్నో సంవత్సరాల నుంచి దొరకకపోతే వాడు ఎంత కష్టపడతాడు, ఎంత బాధపడతాడు. ఒక అమ్మాయిని ప్రేమించాలని వెంటపడితే ఎన్ని సంవత్సరాలైనా మన ముఖం కూడా చూడకపోతే వాడు ఎలా ఫీల్ అవుతాడు? మనకు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కోరిక తీరకపోతే ఎంత అశాంతితో కుంగిపోతాం. దేవుడి కోసం ఎవరైనా అలా కుంగిపోతున్నారా? ఆరాటపడుతున్నారా? వేదన పడుతున్నారా? తపన పడుతున్నారా? చాలా ప్రశాంతంగా మూడు పూటలు భోంచేసి వీలైనంత వరకు చేసుకుంటూ ఆహా మహాభక్తులు అనుకుంటూ ఉన్నాం అందరం, నాతో కలిపి కూడా. ఎందుకంటే మనందరికీ డబ్బు ఉంది, సుఖాలు ఉన్నాయి. డబ్బు సుఖాలు ఉన్న చోట దేవుడు దొరకడు. అందుకే దేవుడు కష్టాలు సృష్టించాడు, బాధలు సృష్టించాడు, అనారోగ్యాలు సృష్టించాడు. కనీసం అవి వచ్చినప్పుడన్నా నన్ను గుర్తుపెట్టుకుంటాడేమో అని.
కనీసం అవి ఉన్నప్పుడన్నా వైరాగ్యం వస్తుందేమో, జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తాడేమో అని పెట్టాడు. ఊరికే పెట్టల. మనకేమో అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నప్పుడు ఆయన ఎలా పట్టుకుంటాం గట్టిగా? ఇవన్నీ వదిలేసి ఆయన ఎలా పట్టుకుంటాం? వీటన్నిటి మీద ఎంత ప్రేమ ఉందో అంత ప్రేమతో ఆయన పట్టుకోమంటున్నారు. దాని అర్థం వీటన్నిటిని వదిలేసి అంత ప్రేమను ఆయన మీద చూపించమని. కాబట్టి భక్తి అంత సులభమేం కాదు, మోక్షం అంత సులభమేం కాదు. పిల్లి తన కూన మ్యావ్ మ్యావ్ అని తన తల్లిని పిలవటమే ఎరుగుతుంది. తల్లి దాన్ని ఎక్కడ పెడుతుందో అక్కడే పడి ఉంటుంది. ఒక్కొక్కప్పుడు తల్లి వంట ఇంట్లోనూ, మరొకప్పుడు కటిక నేల మీద లేక పరుపు మీద పిల్లి కూనను పెడుతుంది. దాని కష్టం కలిగితే పిల్లి కూన మ్యావ్ మ్యావ్ అని అరుస్తుంది. ఇంతకన్నా దానికి వేరేమీ తెలియదు. తల్లి ఎక్కడున్నా సరే ఈ మ్యావ్ మ్యావ్ అని అరుపు వినగానే పరిగెత్తుకుంటూ తన కూన వద్దకు వచ్చేస్తుంది. మొన్ననే మనం చెప్పుకున్నట్టును తీసేసినట్టున్నాను. మార్జాల కిషోర న్యాయం అంటే పిల్లి పిల్లి పిల్లల సంబంధం, గురు శిష్య సంబంధం ఉంటుంది. కొన్ని కొన్ని గురు శిష్య సంబంధాలు. ఇక్కడ పిల్లి పిల్లల బాధ్యత ఏం లేదు, వాడికి ఏం తెలియదు, మ్యామ అనడం తప్ప. అంతా తల్లి చూసుకుంటుంది. ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే నోటితో నెమ్మది కరుచుకొని తీసుకెళ్తుంది. ఒక చోట పరుపు మీద పెడుతుంది, ఒక రోజు వంటింట్లో పెడుతుంది, ఇంకో రోజు బయట తీసుకెళ్ళి పెడుతుంది. ఎక్కడ సేఫ్ అనుకుంటే అక్కడ పెడుతూ ఉంటుంది. ఎక్కడ పడేస్తే అక్కడ ఉంటుంది. ఆకలేసినప్పుడు, నొప్పి కలిగినప్పుడు మ్యావ్ అంటుంది, తల్లి పరిగెత్తుకొని వస్తుంది. ఆ విధంగానే మనము భగవంతుని శరణాగతి చేసినప్పుడు మనకి ఏమీ తెలియకూడదు. లోకంలో ఏం జరుగుతున్నాయో ఏమీ తెలియాల్సిన అవసరం లేదు. మన తెలివితేటలన్నీ పక్కన పెట్టాలి. అందుకే రమణ మహర్షి అన్నాడు, నీవు నేర్చుకున్న జ్ఞానం అంతా పక్కన పడేస్తే తప్ప శరణాగతి లభించదు. జ్ఞానం ఏంటో అర్థం కాదు. మనమేమో రోజు కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ అందరికీ చెబుతూ, అబ్బా ఎన్ని విషయాలు తెలుసండి వీరికి అని అనిపించుకుంటూ బతికేయాలని చూస్తున్నాం. కానీ సాక్షాత్కారానికి నువ్వు తెలుసుకుంటున్నటువంటి ఆ విషయాలే ఆటంకం. సాధనా మార్గంలో మొట్టమొదటి దశలో అవన్నీ అవసరమే, కానీ జీవితాంతం వాటిలోనే ఉంటానంటే మనం ఏం చేసేదేం లేదు. కానీ పిల్లి పిల్లల పరిపూర్ణమైన శరణాగతి భగవంతుని మీద వేసి ఏమీ తెలియని స్థితిలో ఉంటే దాన్నే బాబా అన్నాడు, అహం తీసేసుకో అన్నాడు. అహం ఉంటేనే కదా, నేను ఉంటేనే కదా ఇవన్నీ. నేననేది లేకపోయిన తర్వాత ఇంకేముంటుంది? ఏముండదు. నేను లేకపోయిన తర్వాత ఏం లేదు, అంతే. అన్నీ నేర్చుకున్నాం, అన్నీ సంపాదించుకున్నాం. సాధన ఏంటో తెలుసా? ఇప్పటివరకు నేర్చుకున్నాయి, సంపాదించుకున్నాయి అన్నీ వదిలేసుకుంటూ పోవడమే. సాయిరాం.